Yes Raja, yes Raja.
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the lord. ఈ రోజున యెహెజ్కేలు గ్రంథము 1వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు. కెబారు నదీ చెరలో ఉన్నటువంటి ప్రజల మధ్య నేను కాపురముంటిని. ఆ కాలమున ఆకాశము తెరవబడగా దేవుని గూర్చిన దర్శనములు నాకు కలిగెను. అక్కడనే యెహోవా హస్తము అతని మీదకి వచ్చిందని రాయబడింది. ఇప్పుడు కెబారు నది లోకానికి సాదృశ్యము, బబులోను దేశము లోకానికి, బందీకి, పాపానికి సాదృశ్యము. అయితే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, అనగా కెబారు నదీ ప్రదేశమున యెహెజ్కేలు ఇశ్రాయేలుతో కలిసి కాపురముంటున్నాడు. నీ జీవితంలో ఈరోజు నువ్వు అనేకమైన శ్రమల మధ్య ఉన్నావా? భయపడిపోవద్దు. దేవుని యొక్క సన్నిధి యొక్క శక్తి నీ జీవితంలో దేవుడు కనపరచబోతున్నాడు. దేవుని యొక్క మహిమను నువ్వు చూడబోతున్నావు. ఎందుకంటే మనకు దేవుని వాక్యము చెరసాల వివరించినంతగా మరి ఏది కూడా వివరించలేదు. అంటే ఒక చెరసాల అనుభవాలు, బందీ లాంటి అనుభవాలు, లోతైనటువంటి గాయాలు నీ గొప్ప పాఠాన్ని నేర్పిస్తాయి. ఇప్పుడు చెరలో ఉన్న ఇశ్రాయేలీలు దేవుని వైపు తిరగడం ప్రారంభించారు. యెహెజ్కేలు వారి మధ్య పరిచర్య చేస్తున్నప్పుడు దేవుని హస్తము అతని మీదకు వచ్చినట్టుగా వాక్యం చెప్తుంది. ఈరోజు దేవుని హస్తాన్ని నువ్వు చూడబోతున్నావు. ఈరోజు నువ్వు బందీగానే ఉండొచ్చు, ఒకవేళ పాపం అనే బానిసత్వంలో ఉండొచ్చు, ఇంకా నీవు అనేకమైనటువంటి విషమ వలయాల మధ్య జీవిస్తుండొచ్చు. అయితే దేవుని హస్తము నిన్ను దర్శించబోతుంది. దేవుని శక్తి నిన్ను దర్శించబోతుంది. దేవుని మహిమ నిన్ను దర్శించబోతుంది. దేవుని ప్రభావము నిన్ను దర్శించబోతుంది. దేవుని దివ్యమైన కాంతి నిన్ను దర్శించబోతుంది. దేవుని హస్తము యెహెజ్కేలు మీదకి వచ్చినట్టే ఈరోజు నీ మీదకి కూడా రాబోతుంది, మన మీదకి రాబోతుంది, పరిచర్యల మీదకి రాబోతుంది, కుటుంబంలోనికి రాబోతుంది. అంతకంటే ఎక్కువగా నువ్వు చేస్తున్న ఉద్యోగములో కూడా దేవుని హస్తాన్ని చూడబోతున్నావు. ధైర్యం తెచ్చుకో. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.